ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాలు వాళ్ళు రాజమండ్రి నుండి వచ్చేసిన తర్వాత బాలు ట్రిప్స్కి అయితే వెళ్తూ ఉంటాడు. ఇంకా అలా ట్రిప్ వెళ్ళేసరికి రోహిణి రెడ్ హ్యాండెడ్గా ఏ పార్లర్లో అయితే వర్క్ చేస్తుందో ఆ పార్లర్ మేడమే బాలు కార్ ఎక్కేసి డబ్బులు ఇవ్వడం మర్చిపోతూ ఫోన్ మాట్లాడుతూ వెళ్ళిపోతూ ఉంటుంది. మేడం డబ్బులు డబ్బులు అంటూ బాలు లోపలికి వెళ్ళి అసలు విషయం తెలుసుకుంటూ ఉంటాడు. రోహిణి పార్లర్ అమ్మేసింది అని. ఎప్పుడో నాలుగు నెలల క్రితమే అమ్మేసి ఈ పార్లర్లోనే వర్క్ చేస్తుందన్న విషయం తెలుసుకున్న బాలు ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ప్రభావతి పార్లర్ అన్న ఉన్న బోర్డు తీసేసి క్వీన్ పార్లర్ అన్న నేమ్ బోర్డు ఉండటంతో ఆ ఫోటో తీసుకొని ఇంటికి వెళ్ళి అదే రచ్చ చేస్తూ ఉంటాడు. రచ్చ రచ్చ చేసేసరికి ప్రభావతికి ఎప్పుడు రోహిణి అంటే నమ్మకం, ప్రేమ కాబట్టి అది మొత్తం కూడా పోతుంది. ఎందుకంటే ప్రభావతికి చెప్పకుండా పార్లర్ అమ్మేయడం చాలా తలవంపులుగా ఫీల్ అవుతూ ఉంటుంది. దాంతో ఆ ప్రభావతి ఎందుకు అంటే అందరి ముందు పరువు పోయినట్టే కాబట్టి రోహిణి ఒక పార్లర్కి ఓనర్ అని గొప్పగా చెప్పుకునే ప్రభావతి ఆ పార్లర్లోనే పనిచేసేసరికి మనోజు తప్పు చేశాడు, అటు రోహిణి కూడా తప్పు చేసింది అని తల వంచుకొని ఉంటుంది. ఇంక ఇలాగే ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ప్రభావతి రోహిణి విషయంలో కొంచెం ప్రేమగా చూపించి కఠోరుగా మాట్లాడడం మొదలు పెడుతూ ఉంటుంది. ఏంటి అప్పుడే పార్లర్కైనా, ఏదో నీ సొంత పార్లర్కి వెళ్తున్నట్టు ఉద్యోగం చేయడానికే కదా వెళ్ళావు, ఇంట్లో ఏమన్నా పని ఉంటే చూసుకొని వెళ్ళు అంటూ కొంచెం వేరే రకంగానే మాట్లాడుతూ ఉంటుంది ఈ ప్రభావతి. అయితే రోహిణి విషయంలో రోహిణి కూడా అది కాదత్తయ్య అని చెప్పగానే నువ్వేమీ పార్లర్కి ఓనర్వి కాదు కదా, వెళ్ళి చేయాల్సిన అవసరం కూడా లేదు కాబట్టి అని మానేసరికి ఇలాగే జరుగుతూ ఉండగా పార్వతమ్మ కోర్టుకి వెళ్తూ ఉంటుంది. కోర్టుకి వెళ్ళేసరికి ఏంటి పార్వతమ్మ ఎన్ని రోజులు రాలేదు అని. ఎందుకు సార్, ఎందుకు నా భర్త బ్రతుకున్నన్ని రోజులు సంపాదించిన డబ్బులు పిల్లల చదువులకే పెట్టుకున్నాను, కానీ ఒక్క కొడుకుని కూతుర్ని చదివించాను. తర్వాత మాకంటూ ఏమీ మిగిలేదే కాదు. అయినా ఎన్ని రోజుల నుంచి ఎంత వస్తే అంత తీసుకొచ్చి మీరేవారు, మీరు గుత్తకు తీసుకున్నా కానీ మాకంటూ ఏమీ మిగిలేది కాదు. అయినా ఎన్ని రోజుల నుంచి దందా జరుగుతుందో, ఎన్ని రోజుల నుంచి జరిగితే మాత్రం తీర్పు మాకు ఏమైనా అనుకూలంగా వస్తుందో, అందుకు రావట్లేదు సార్ అని చెప్పేసరికి లేదు పార్వతమ్మ, తీర్పు మీకే అనుకూలంగా వచ్చే అవకాశం ఉంది, అందుకే మీ అబ్బాయికి ఫోన్ చేసి మిమ్మల్ని కోర్టు దగ్గరికి రమ్మని చెప్పాను అని. తీర్పు మాకు అనుకూలంగా వస్తుందా, అది ఎప్పుడు జరగాలి సార్ అని చెప్పగానే లేదు పార్వతి, ఖచ్చితంగా తీర్పు మీ సైడే ఉంది, నేను ఇప్పటి వరకు మీ దాని మీద ఇంతలా పోరాటం చేశాను, ఏ రోజు కూడా డబ్బుల గురించి కానీ ఇబ్బంది పెట్టింది లేదు, మీరు ఎంత ఇస్తే అంతే తీసుకుంటూ వచ్చాను, న్యాయం గురించే పోరాడుతానే తప్ప డబ్బుల గురించి పోరాడే మనిషిని కాదు నేను.
అది నువ్వు అర్థం చేసుకోవాలి అని చెప్పేసరికి, సరే సార్, వస్తే కనుక మీకు నేను ఇవ్వవలసింది ఇస్తాను కదా సార్, నా కుటుంబం కూడా బాగుంటుంది. నా భర్త ఎప్పుడైతే యాక్సిడెంట్లో చనిపోయాడో అప్పుడే నా కుటుంబం చాలా కష్టాల పాలవుతూ ఉంటుంది, కష్టాలయ్యింది అని చెప్పేసరికి ఇంకా పార్వతి మాట్లాడేసరికి, సరే పార్వతి, కోర్టు కేసు ఏదైనా అయితే ఖచ్చితంగా ఫోన్ చేసి చెప్తాను, శుభవార్తే చెప్తాను అని అనుకుంటున్నాను అనేసరికి అలాగే అని చెప్పేసి పార్వతి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా అలా సుమారు నెల రోజులు గడిచిపోతూ ఉంటుంది. సడన్గా లాయర్ గారు పార్వతికి ఫోన్ చేసి ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఇటు పార్వతి ఫోన్ కలవదు, ఫోన్ కూడా కలవదు. ఏం చేయాలో అర్థం కాక కలిసినప్పుడు ఒకసారి చెప్పాను, ఫలానా చోట ఫలానా డ్రైవర్గా పనిచేసిన అతనే వియ్యంకుడు అన్నయ్య గారు అని చెప్పేసరికి అది గుర్తుపెట్టుకొని వాళ్ళల్లో ఇక్కడే ఎక్కడో ఉన్నారు కదా అని చెప్పేసి ముఖ వెతుక్కుంటూ వెళ్తూ ఉంటారు. వచ్చేసరికి మీనా బయట పూల కొట్టు దగ్గర కనిపిస్తూ ఉంటుంది. అమ్మ మీనా అని చెప్పేసరికి, లాయర్ అంకుల్ మీరా, మీరేంటి ఇలా వచ్చారు అని అనగానే, అది లోపలికి వెళ్ళి మాట్లాడుకోవచ్చమ్మా, మీ ఇల్లు ఎక్కడా అని చెప్పేసరికి రండి అని చెప్పేసి అంటుంది. మీరు అమ్మకు ఫోన్ చేయాల్సింది కదా, ఆయన కోర్టు కేసు గురించి అమ్మ మొన్ననే మీ దగ్గరికి వచ్చి కలిశాను అని చెప్పింది నాకు. తర్వాత మళ్ళీ ఏమీ జరగలేదు, మీరే డైరెక్ట్గా ఇల్లు వెతుక్కుంటూ వచ్చారు, పైగా అమ్మ వాళ్ళ ఇంటికి కదా వెళ్ళాలి, మీరు ఇక్కడికి వచ్చారేంటి అని అనగానే, మీ అమ్మకి మీ తమ్ముడికి కూడా ఫోన్ చేశానమ్మా, వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు అందుకోసం అనే చెప్పేసరికి, ఉండండి సుమతికి ఫోన్ చేద్దాము, ముందు మీరు రండి అని చెప్పేసరికి లోపలికి తీసుకొని వచ్చి కూర్చోబెడుతూ ఉంటుంది. ఈయన ఎవరు అనగానే లాయర్ గారు అత్తయ్య కూర్చోండి నేను సుమతికి చేస్తాను అని వంటగదిలోకి వెళ్ళి మంచి నీళ్ళు తీసుకొని వచ్చి సుమతి లాయర్ గారు ఇంటికి వచ్చారు. అమ్మ తమ్ముడు ఫోన్ ఎత్తట్లేదంట అని చెప్తేసరికి, అక్క వాళ్ళిద్దరు నా దగ్గరే ఉన్నారు అంటుంది సుమతి. అమ్మకి ఫోన్ ఇవ్వమనగానే పార్వతి ఫోన్ తీసుకుంటే, ఏంటి లాయర్ గారు అక్కడికే వచ్చారా, అక్కడికి ఎందుకు వచ్చారు అనేసరికి, ఒకసారి ఇస్తాను మాట్లాడమ్మా అనగానే వెంటనే లాయర్కి ఫోన్ ఇచ్చేసి, పార్వతి నేను మంచి శుభవార్తతోనే వచ్చాను, ఇక్కడికి వచ్చేయమ్మా, నీ కూతురు ముందే శుభవార్త చెప్తాను, నీ పిల్లలు ఇద్దరిని తీసుకొని రా అనేసరికి పిల్లలిద్దరిని కూడా తీసుకొని ఏమైందో ఏమో అనుకుంటూ అక్కడికి ఎందుకు వెళ్ళారో అని అనుకుంటూ హడావిడిగా బయలుదేరి వచ్చేస్తూ ఉంటుంది. ఈలోపు మీనా కాఫీ పెట్టి తీసుకొని వస్తే ఇస్తూ ఉంటే సత్యం వస్తే ఎవరమ్మా అని అడగగానే లాయర్ గారు మా అమ్మయ్య అని చెప్తూ ఉంటుంది. ఎప్పటి నుంచో ఒక కోర్టులో కోర్టులో కేసు నడుస్తూ ఉంటుంది, ఆస్తి తగాదాలది. ఆ కేసు ఈయనే చూసుకుంటారు. ఫీజు ఇప్పుడు ఆలోచించలేదు, న్యాయం గురించే ఆలోచించేవారు. కానీ ఇప్పుడు ఎందుకు ఇల్లు వెతుక్కుంటూ వచ్చారో అర్థం కావట్లేదు. ఎందుకు అంకుల్ అనగానే మీ అమ్మ వాళ్ళు వస్తున్నారు కదా వాళ్ళ ముందే చెబుతాను అనేసరికి ప్రభావతి అలా చూస్తూ ఉండిపోతూ ఉంది.
ఏంటి ఈయన ఇక్కడికి వచ్చారు, పైగా వాళ్ళ ముందే చెబుతాను అంటూ ఏదో అంటున్నారు, నిజంగా ఏం చెప్తారో ఏంటో అని ప్రభావతి ఇంకా ఆలోచిస్తూ ఉండగా బాలు వీళ్ళందరూ కూడా వచ్చేస్తూ ఉంటారు. ఎవరైనా ఈయన ప్రతి ఒక్కరు కూడా అడిగేసరికి ప్రభావతి ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఒకటికి రెండుసార్లు మాట్లాడేసరికి సత్య ప్రభావతి నోటు మూయించేస్తారు. అందరికీ సమాధానం చెబుతూ ఉంటుంది. అవునా, అతను ఎవరు, అతను మీనాకి కావాలి అని చెప్పేసరికి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ మీనాయే చేస్తుంది అనుకుంటారు. మీనా లేకపోతే ఒక్కో నిమిషం ఇంట్లో వాళ్ళు ఏమైపోతారు అనుకుంటూ లాయర్ అనుకుంటూ ఉంటాడు. ఇంతలో ఆ మాట ఏమైందండి అని చెప్పగానే శుభవార్తే పార్వతి, నేనేమి ఆ శుభవార్త మోసుకురాలి, అందుకే నేరుగా ఇంటికి వచ్చేసి ఇంతసేపు కూర్చొని ఉన్నాను అని చెప్ప శుభవార్తేనా అని చెప్పగానే అవును, మీకు రావాల్సిన ఆస్తి కలిసి వచ్చేసింది అనేసరికి ఆస్తి కలిసి వచ్చిందా, ఎంత లక్షల రెండు లక్షల అనగానే అక్షరాల యాభై కోట్ల రూపాయలు అని చెప్పేసరికి ఒక్కసారిగా ప్రభావతి గుండెలు పట్టుకొని అలా ఉండిపోతూ ఉంటుంది. మీ అత్తగారికి ఏమైందో అమ్మ అనేసరికి అత్తయ్య అత్తయ్య అంటూ ప్రభావతి భుజం మీద చేయి వేసుకుని గుండె తడిమేసరికి ఆమె మామూలుగానే అవుతుంది ప్రభావతి. ఇంతలో ఏమైంది ప్రభా, లాయర్ గారు ఏదో చెప్పినట్లు ఉన్నారే, అక్షరాల యాభై కోట్లు ఆస్తి కలిసి వచ్చింది అనగానే ఏంటి యాభై కోట్ల ఆస్తినా ఈ మీనా వాళ్ళకు వచ్చిందా అని అనగానే అమ్మ ఎప్పటి నుంచో సుమారు ఐదారు సంవత్సరాల నుంచి కోర్టు కేసు నడుస్తూ ఉంటుంది. అప్పటి నుంచి వీళ్ళు ఎంతో కొంత ఇస్తూనే ఉన్నారు. అవి అలానే సర్దుకుంటూ నేను కోర్టు కేసులో వీళ్ళకి మీనా వాటా ఎంత వస్తుంది అనగానే వాటాల వరకు ఎందుకులే వదిన గారు, సరేలే వదిన గారు చాలా thank you, మంచి శుభవార్త చెప్పారు, మీకు రావాల్సింది త్వరలోనే ఇస్తాను అని అనేసరికి అమ్మ మీనా రేపు ఒకసారి మా ఇంటి దగ్గరికి వస్తే దానికి సంబంధించిన దస్తావేజులు అన్నీ కూడా జడ్జి గారు మీ సమక్షంలోనే ఇప్పిస్తాను, నా సమక్షంలో మీకు ఇప్పిచ్చా ఇప్పిస్తాను అన్నారు. వెళ్దాము అనేసరికి సరే అండి అని చెప్పేసి అందరు వెళ్ళిపోతూ ఉంటారు. బాలు కూడా అదంతా విని అంటే మా పూల కంప కోటీశ్వరాలు అయిపోయింది అని అనేసరికి దాంతో రోహిణి కోటీశ్వరాలు, శృతి కోటీశ్వరాలు, మీనా కూడా కోటీశ్వరాలు, నా ముగ్గురు కూతుర్లే కోడలికి కోటీశ్వరాలకి నలుగురు కూడా కోటీశ్వరాలే అయిపోయారు అని అనుకుంటూ సంబరపడిపోతూ ఇంకేంటి ప్రభా, ఎన్ని రోజులు మీనాని నువ్వు కోడలుగానే అంగీకరించలేదు కదా, ఇప్పుడు ఏంటి మీ ముగ్గురు కోడళ్ళు కూడా ముగ్గురు కోడళ్ళు అంటూ మీనాను కూడా కలుపుతున్నావు అనేసరికి అదేంటండి అలా మాట్లాడుతున్నారు, నేను మీనాని ఏ కోడలుగా అంగీకరించకపోతే మీనా నాకు కోడలు కాడ కోడలు కాదా, వాళ్ళు కొడుకు కాదా, నేను ఏమన్నా వాళ్ళు మా ఇంట్లోనే ఉంటున్నారు, వాడు నా కొడుకే, మీనా నా కోడలు, మీరు మీరు ఏమైనా అనుకోండి అని చెప్పేసరికి అవునత్తయ్య అని చెప్పగానే సరే సరే వాళ్ళు నువ్వు వెళ్ళు, మీనాతో దగ్గరుండి అన్నీ ఆ లాయర్ గారితో సహా అన్నీ చూసుకో అనేసరికి మీనా ఆటోలో వెళ్ళి ఆటోలో ఎక్కడి నుండి వస్తుంది, మీనా ఒక్కదాన్నే పంపిస్తావా ఏంటి, నువ్వు కార్లో వెళ్ళి తనకి తోడుగా ఉండి అన్నీ చూసుకొని రండి, రావాల్సిన ఆస్తి డబ్బు బంగారం ఏమైనా వస్తే అన్నీ కూడా జాగ్రత్తగా తీసుకో మీనా, మోసం చేస్తారేమో అనేసరికి అలాగే ప్రభావత మోసం చేసేవారు ఎక్కడో మీనాకి బాగా తెలుసులే అనేసరికి ఏంట్రా బాలు ఎప్పుడు జోకులు వేస్తూనే ఉంటావా? అమ్మ మీనా జ్యూస్ తాగుతావా? ఇంకేమైనా కావాలా నీకు? ఈ సందర్భంలో అందరికీ స్వీట్ చేసి తీసుకొస్తాను అంటూ ప్రభావతి తెగ సంతోషపడిపోలా ఆస్తి కలిసి వస్తుంది కదా, ఎంతో ఆస్తి కొంత తీసుకువస్తే ఇల్లు మార్చేసి ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పేసరికి ప్రభావతి వంటగదిలోకి సంగ సంబరపడిపోతూ ఉంటుంది. ఇంకా బాలు అయితే చూసావా నీకు ఆస్తి కలిసి వచ్చింది అనగానే మా అమ్మ ఎంతలా మారిపోయిందో, నిన్ను కోడలుగానే అంగీకరించని మా అమ్మ నిన్ను కోడల్ని నన్ను కొడుకు అని రేపు ఎండలో తిరిగితే కందిపోతావు అని స్వీట్ చేసి తీసుకొస్తుంది, ఎంతలా డబ్బు ఎవరినైనా ఎత్తే మార్చేస్తుంది అనడంలో మా ప్రభావతమ్మ దానికి సరైన ఉదాహరణ అని చెప్పగానే బాలు ఎవరికైనా డబ్బు కలిసి వస్తుంది అంటే సంతోషమే కదా అని అనగానే నీకు సంతోషంగా ఉందా, ఇంత ఆస్తి కలిసి వచ్చింది కదా, నీకేమైనా కొంచెమైనా సంతోషం అనిపించిందా అనగానే అమ్మ వాళ్ళ కష్టాలు తొలగిపోతాయి, అందులో నాకేమీ అవసరం లేదు, ఇస్తానన్నా వద్దనలేను, నా కోసం కాకపోయినా అత్తయ్య గారి కోసం విలువ కోసమైనా తీసుకోవాలి కదా, రేపు మనం అలా వెళ్ళాలి, ఏమైనా ట్రిప్స్ ఉంటే రాజేష్ చెన్నైకి పంపించండి అనగానే సరే నేను చూసుకుంటానులే, రేపు ఎన్ని గంటలకు వెళ్ళాలో ఎలా వెళ్ళాలో మీ అమ్మ అడిగి రెడీ అవ్వు అనగానే సరే అనగానే ఈ ఆస్తి మొత్తం కలిసి రావడం మీనా వాళ్ళు కోటేశ్వరాలు అవుతారు. ప్రభావతిలో కూడా మార్పు మొదలవుతూ ఉంటుంది. మళ్ళీ రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుంది ఏంటి ఏం కథ అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాము.